రైతు సోదరులకు నమస్కారం. నేను Annadhatha agri genetics international కం లిమిటెడ్ కంపెనీకి ఎండిని, చైర్మన్ నేనే. ఈ యొక్క మా కంపెనీ యొక్క రకం వరి వంగడం జిత్రో అనే యొక్క రైతు ప్రదర్శన క్షేత్రానికి ఇక్కడికి వచ్చాం మనం అందరము. మా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన విత్తనాలు రైతులకు సరఫరా చేయాలనేది మా యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం. రైతులు సంతోషంగా ఉంటేనే దేశం సంతోషంగా ఉంటుంది, దేశం బాగుంటే మనం అందరం ఆర్థికంగా అన్ని విషయాల్లో ముందుంటాం. మరి ముఖ్యంగా మా కంపెనీ యొక్క జిత్రో రకం చూసుకుంటే దీంట్లో తాలు శాతం చాలా తక్కువగా వస్తుంది, అలాగే గింజ బరువు ఉంటుంది, వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటే మంచి దిగుబడి వస్తుంది. ఒకవేళ వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ రైతుని ఇబ్బంది పెట్టకుండా రో రోగ నిరోధక రోగ నిరోధక శక్తి అంటే వచ్చే రోగాలను తట్టుకుని నిలబడే శక్తి అధికంగా ఉండి రైతుకు మంచి దిగుబడిని ఆదాయాన్ని ఆదాయాన్ని చేకూరుస్తుంది. మా కంపెనీ నుంచి యూట్యూబ్ చూసే మిత్రులకైతేనే, రైతు సోదరులకైతేనేమి, ఇక్కడ ఉన్నవారి అందరికీ నా గమ నా యొక్క విన్నపం ఏంటంటే, దయచేసి మా యొక్క కంపెనీ విత్తనాలు మీరు షాపులకు వెళ్ళి మీరు చెప్పాము, మేము చెప్పాము బాగుంది అనే ఉద్దేశంతో వెళ్ళి వెళ్ళి కొనకండి. మీరు మా యొక్క కంపెనీ పాంప్లెంట్స్, కంపెనీ వెబ్సైట్లో లేదా కంపెనీ పాంప్లెంట్స్లో అక్కడ ఫోన్ నెంబర్స్ ఉంటాయి మీకు. ఆ ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసినట్లయితే ఆ యొక్క వరి విత్తనం ఏ అయితే రైతులు ఎక్కడ ఎవరైతే వేశారో మీ దగ్గర ప్రాంతంలో ఉన్న వాళ్ళ నంబర్, రైతు నంబర్లు మీకు అందుబాటులో ఉంచుతారు, ఆ నంబర్లు మీకు ఇస్తారు. ఆ రైతులు మాట్లాడి ఆ దిగుబడి మేము చెప్పిన విషయాలు వాళ్ళు వాళ్ళతో ఒకసారి కంపేర్ చేసుకొని ఆ యొక్క వడ్లు దిగుబడి ఎలాగ వచ్చింది, రోగ దోమకు కాటుకు లేదా రకరకాల విషయాలు తట్టుకునే శక్తి ఉందా లేదా అన్ని విషయాలు గమనించి వారితో మాట్లాడిన తర్వాతనే మా యొక్క కంపెనీ విత్తనాలు, అది వరి విత్తనం అయినా, మొక్కజొన్న అయినా, కంది అయినా, అన్ని రకాల విత్తనాలు, కూరగాయల విత్తనాలు అయినా సరే దయచేసి తీసుకోవాలని మనవి. Thank you. Voice.